నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వేవ్స్ బై మాధురి పది రోజులకు ఒక్క వీడియో ఇచ్చినా అందులో ఏదో ఒక స్పెషల్ ఉండేలాగే తన కేర్ తీసుకుంటుందండి. లాస్ట్ టైం చేసిన వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నీకైతే మోడల్స్ కుదరలేదు అనుకుంటా,
షార్టేజ్ మ్యామ్, ఎప్పుడు అది వస్తూనే వెళ్ళిపోతుంది.
చాలా బాగున్నాయి మోడల్ సిల్క్ శారీస్తో పాటు ఆ రోజు మనం కొన్ని కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ కూడా చూపించాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, బాగుంది.
పెట్టాము. అవును మ్యామ్.
అంటే గుంపులో గోవిందలాగా వెళ్ళిపోకుండా తనకంటే ఒక స్పెషల్గా వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఇష్టపడే వాళ్ళు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది బ్యాంక్ అనేది ఉంటుంది.
ఉంటారు.
సో ఎప్పటికప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటూనే వెళ్తుందండి. ఈ రోజు మాత్రం అన్ని రకాలు కలిసినట్టున్నాయి.
అంటే ఆహ్, ఓ ఈ ఒక ఎపిసోడ్‌లో వచ్చేసి silk Kota and raw silk ma'am, అంతే. ఏం కలపలేదు.
ఓకే,
సెకండ్ నెక్స్ట్ ఎపిసోడ్ అన్ని కంచి.
కంచి, ఓకే ఓకే.
హ్మ్.
మరి వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఉంటే మనం శారీస్లోకి వెళ్ళిపోదామండి. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవైతే బడ్జెట్ రేంజ్ మ్యామ్. మనకి త్రీ ఎయిట్ నుంచి సిక్స్ ఫైవ్ మధ్యలో ఉంటాయి. రా సిల్క్ అండి అవి.
అచ్చా, ఓకే ఓకే, సరే అయితే మనకి మనం స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేసేద్దాం. ఇది handloom silk Kota ma'am, power loom కాదు. మనం బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు వీవింగ్.
ఓకే, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది.
అచ్చా, హ్యాండ్లూమ్ సిల్క్ కోటా వస్తుందండి చక్కగా మనకి బ్లౌజ్ అంటే ప్యూర్ సిల్క్ కోటా డిజైన్స్ టైప్లో వచ్చాయి కదా, మెత్తగా ఫ్యాబ్రిక్ హాయిగా ఉందండి.
బ్లౌజ్ మునియా బార్డర్ వచ్చింది. ఆ, అవును మ్యామ్, ఇవి మెత్తగా ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్.
హ్యాండ్లూమ్ సిల్క్ కోటా ఎంతవరకు ఉంది ఇది?
ఇది thirty eight hundred ma'am.
Thirty eight hundred. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మంచి లావెండర్ అండ్ ఎల్లో, ఎప్పుడు బాగుంటుంది ఈ చీర కదా,
మంచి ఆ, ఈ కాంబినేషన్ అసలు ఈ బ్లౌజ్ కూడా ఎందుకో ఇట్లా చూడగానే చాలా రిచ్గా అనిపించింది మ్యామ్. ఇలా
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్గా ఉందండి మనకి చక్కగా.
స్మూత్గా ఉంది మ్యామ్, గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు.
అంటే మనం మామూలుగా చూసే ఫ్యాన్సీ సిల్క్ కోటాలా కాదు, ఇవి కొంచెం ఏంటంటే మనకి ప్యూర్ సిల్క్ కోటాలకు వస్తాయి.
బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మ్యామ్, మనకి ఏమి ఇలా దారాలు రావడం అలా ఏమి ఉండదు.
అవును, చాలా సాఫ్ట్ కూడా ఉంది, బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇది ఉమ్, ఉమ్, ఇది కూడా అంతే ma'am, thirty eight hundred.
ఇది కూడా అంతే Thirty eight హండ్రెడ్లో ఉందండి. నెక్స్ట్ ఫ్యాన్సీ సిల్క్ కోటాలు, ఫ్యాన్సీ కాదు సారీ, హ్యాండ్లూమ్ సిల్క్ కోటాలో అవి చూపించి చూపించి అలా వచ్చేసింది.
ఇది సిల్క్ సిల్క్ కోటాలో ఇంకొక డిజైన్ మ్యామ్ ఇది.
ఇది కూడా బాగుంది.
దీని ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా వచ్చింది బార్డర్స్, పైతని అలా కాకుండా అలా ఇచ్చారు పోల్కా డాట్స్.
చిన్న చిన్న బుట్టీలాగా మనకి పైతానీలు ఇంకా బోర్ వచ్చేస్తాయి కాబట్టి ఈ స్టైల్ ఇది బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది చక్కగా.
యా, ఈ కొత్త డిజైన్. కలర్ కూడా బాగుంది మ్యామ్ ఇది.
అంటే మనం చూసే ఫ్యాన్సీ కాదండి ఇది, మనకి సిల్క్ కోటా ప్యూర్ సిల్క్ కోటాలకు వస్తుంది, దాని మీద ఫ్యాన్సీ ఏమో కదా.
హ్యాండ్లూమ్ మ్యామ్ ఇది.
హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్లో semi silk Kota, pure అయితే ఇవి టెన్ ట్వెల్వ్ అలా ఉంటాయి.
semi silk Kota, అచ్చా ఈ డిజైన్ ఓకే, చాలా బాగుంది colour.
ఉమ్, ఇది బ్లౌజ్ వచ్చింది మ్యామ్ మనకి brocade eight hundred.
Three thousand eight హండ్రెడ్లో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మంచి colour yellow,
Yellow light besan కలర్కి మ్యాంగో ఎల్లో వచ్చింది మ్యామ్ ఇది బార్డర్.
మ్యాంగో ఎల్లో బాగుంది.
దీనికి కూడా బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ మనకి బ్లౌజ్ ఎలా వస్తుందండి?
అంటే ఇప్పుడు అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి అకేషన్స్కి ఇంకా కట్టుకోవచ్చు, బాగుంటాయి.
బాగుంటుంది. ప్లస్ మనకి ఏంటంటే పట్టు చీర తర్వాత భోజనాల టైంలో కట్టుకోవడానికి అలా బాగుంది.
ఎక్కువ వెయిట్ ఉండవు కాబట్టి ఎక్కువసేపు ఉంచుకోవచ్చు కదా మ్యామ్.
బాగున్నాయండి. నాలుగు వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ చూసారు కదా, అందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది కూడా సిల్క్ కోటాలోనే మ్యామ్. దీనికి పైతని ప్యాటర్న్ బార్డర్ వచ్చింది.
అచ్చా, పైతానీ వచ్చింది బార్డర్ అంతా కదా, మీనాకారి వీవింగ్ లాగా.
బార్డర్ వాటికి మున్యాస్ వచ్చాయి, ఇవేం మున్యా కాదు, పైతని ప్యూర్ బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది మ్యామ్.
ఇది మనకి బ్లౌజ్. అచ్చా, ఇది ఎంతమ్మా?
ఇది ఇది కూడా థర్టీ ఎయిట్ మ్యామ్.
అంతేనా? థర్టీ ఎయిట్ హండ్రెడ్ అండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇది కూడా baby pink and yellow combination.
ఇది కూడా బాగుంది.
ఇది పైతని బార్డర్ దీనికి.
తర్వాత శారీ అంతా డాలర్ బుటీలాగా చక్క పెద్ద పెద్ద బుటీ వచ్చింది.
డాలర్ పోల్కా డాట్స్ బుటీస్ వచ్చాయి మ్యామ్. దీనికి కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
వీటికి బ్లౌజులు ఏంటంటే ఫుల్ బ్రొకెట్ బ్లౌజులు వచ్చాయి.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది మ్యామ్.
కలర్ బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇది మంచి రెడ్ వచ్చింది మ్యామ్.
రెడ్ మంచి బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది.
డబల్ మునియా వచ్చి మళ్ళీ పైతని ఫ్లవర్ టైప్ బార్డర్ కూడా వచ్చింది. దీనికి కూడా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది సేమ్ ఈ కలర్లో.
అచ్చా, సిల్వర్ కాంబినేషన్ తోటి బ్రొకెట్ వచ్చింది.
ఈ బ్లౌజే అసలు హైలైట్ అయిపోతుంది కుట్టించుకుంటే.
అవును, Three thousand eight hundred.
Eight hundred ma'am.
Okay,
ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండ్ రెడ్. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది మ్యామ్.
అచ్చా అచ్చా, థర్టీ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
ఇది ఒకటి థర్టీ ఫైవ్ హండ్రెడ్ కాస్ట్.
రన్నింగే ఉంది.
మనం కావాలంటే ఇవి వేసుకోవచ్చు,
మీరు ఏదైనా ఇలాంటి ఈ బార్డర్ ఉంటుంది కాబట్టి తీసుకుని చక్కగా అది హ్యాండ్స్కి వేసుకోవచ్చు.
కుట్టించుకోవచ్చు, వేసుకోవచ్చు.
బాగుంది.
ఇవి thirty five hundred.
Thirty five same అదే డిజైన్లో మరొకటి,
సేమ్ అదే డిజైన్లో ఇది లిలాక్కి రెడ్ వచ్చింది మ్యామ్.
ఇది కూడా బాగుంది.
ఈ కలర్ కూడా మన బ్లౌజ్ ఏదైనా డిఫరెంట్గా కుట్టించుకోవచ్చు, బాగుంది ఫ్యాబ్రిక్.
బా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. మామూలు ఫ్యాన్సీ వచ్చింది కాకుండా ఇది కొంచెం ఫ్యాబ్రిక్ ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే కొంచెం మాకు మంచి క్వాలిటీలో కావాలి అనుకునే వారికి ఆ చీరలు చాలా బాగుంటాయి.
ఇవి బాగుంటాయి మ్యామ్. ఇవి ఇక్కడ నుంచి raw silk ma'am.
Raw silk,
Raw silk కూడా మనం ఇంతకుముందు దోనేకాలి వ్యూస్ తెచ్చాం.
అవును,
ఆ దోనేకాలి వ్యూస్ కాకుండా ఇది డిఫరెంట్ ప్యాటర్న్
డిఫరెంట్ బాగుంది. నాకు నచ్చే చీరల్లో ఇది ఖచ్చితంగా ఉంటుందండి. మీరు నంబర్ నా దగ్గర అర డజన్ చీరలు ఉన్నాయి.
రా సిల్క్.
ఇప్పుడు మళ్ళీ బుర్ర ఇంకోటి ఏదైనా కలర్ చూద్దామా అనిపిస్తుంది.
దీనికి ఏంటంటే డిఫరెంట్గా ఇలా ఇచ్చారు మ్యామ్. బార్డర్లో బుటీస్ వచ్చాయి, వీవింగ్ బుట్టి వీవింగ్ బుటీస్,
బాగుంది. బుటీ స్టైల్ వచ్చి మళ్ళీ ఒక మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ప్లస్ మళ్ళీ మనకి సిల్క్ మార్క్ కూడా చూడండి.
మీనాకారి వీవింగ్, సిల్క్ మార్క్ ఉంటుంది ఇది.
హ్యాండ్లూమ్ సారీస్ ఇవి విత్ సిల్క్ మార్క్ కూడా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్. ఎంత ఉందమ్మా?
ఇవన్నీ six five ma'am raw silk.
Six five with silk mark తోటి ఉంది. మీరు చూసారు కదా, హ్యాండ్లూమ్ సారీ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది చాక్లెట్ బ్రౌన్కి మనకి అలానే రెడ్ కలర్ బార్డర్ మ్యామ్.
ఇది కూడా బాగుంది.
ఇది
ప్రతిదీ కూడా సిల్క్ మార్క్ తోటి ఉంటుందండి.
విత్ సిల్క్ మార్క్ ఉంటుంది,
అంటే మిగతా ఉండవా అని అంటే కొన్ని కొన్ని మనకి హ్యాండ్లూమ్ వాళ్ళే సిల్క్ మార్క్ తోటి మనకు పంపిస్తారు.
ఇస్తారు. అవును, బాగుంటుంది మ్యామ్.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, చాలా నీట్గా ఉంటుంది కట్టుకుంటే.
ఇవి ఎంత హాయిగా ఉంటాయంటే అసలు.
మెత్తగా ఉంటుంది మ్యామ్ ఫ్యాబ్రిక్.
శారీ కూడా పెద్ద శారీ వస్తుంది.
పెద్ద శారీస్ వస్తాయి మ్యామ్. బ్లౌజ్ తీసేసినా కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ పైనే ఉంటుంది.
ఇది కూడా అవును, ఇది కూడా బాగుందండి.
ఇది blue and red combination వచ్చింది.
Handloom sari dignified look ఇస్తుంది. ఇప్పుడు కొంచెం మన ఏజ్ వాళ్ళని కట్టుకుంటే, కొంచెం పిల్లలు లాంటి వాళ్ళు కట్టుకుంటే బ్లౌజ్ని ఏదైనా డిఫరెంట్గా చేసుకోవాలి చేసుకోవాలి.
డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు మ్యామ్, చాలా బాగుంటుంది ఇది.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి అందులోనే మనకి విదర్భ బార్డర్.
ఇది కూడా రా సిల్క్లోనే విదర్భ బార్డర్ వచ్చింది. మనకు పళ్ళులో కొంచెం డిఫరెంట్గా ఇక్కత్ స్టైల్ బుటీస్ వీవ్ చేశారు మ్యామ్. మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషన్ ఇది.
చాలా బాగుంది. అది మొత్తం మనకి టెంపుల్ బార్డర్లా వచ్చి చాలా బాగుందండి.
టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఇది ఏమైనా ప్రైస్ మారుతుందా?
లేదు మ్యామ్, సేమ్ కాస్ట్, అన్ని సిక్స్ ఫైవ్.
అంతేనా?
రా సిల్క్ అంటే సేమ్.
చాలా బాగా నచ్చేసింది కూడానండి నాకు.
ఈ కలర్ కాంబినేషన్ బాగుంది, ఎల్లో అండ్ రెడ్.
చాలా చాలా బాగుంది శారీ. అందులో ఒక హ్యాండ్లూమ్ కదమ్మా, కలర్ ఉన్న కలర్ అయినా మళ్ళీ నేను ఎందుకు కొంటానంటే ఈ హ్యాండ్లూమ్ తొందరగా అన్ని చోట్ల దొరకవండి మనకి.
అవును మ్యామ్, మళ్ళీ తీసుకోవచ్చు ఫ్యాబ్రిక్.
ఏదో మాధవ మాధురి లాంటి వాళ్ళు పట్టుకొస్తే తప్ప మనకు దొరకవు. అలాంటప్పుడు ఒక చీర పెట్టేసుకోవచ్చు.
ఇదేమో రమా గ్రీన్, రమా గ్రీన్కి మంచి orange gold spot colour,
ఇది కూడా బాగుంది. అంటే జరీ బార్డర్ కాకుండా థ్రెడ్ బార్డర్ వచ్చి క్లాస్గా ఉందండి శారీ.
thread border వచ్చింది మ్యామ్. ఇది చాలా బాగుంటుంది ఇది.
కలర్ కానీ with silk mark six thousand five hundred raw silk, pure raw silk.
ఇవి pure raw silk ma'am, ఇందులో Polyester mix ఉండదు.
లేదు తెలుస్తుంది
పాలిస్టర్ ఉంటే ఒకలాంటి షైనింగ్ టింట్ ఉంటుంది మ్యామ్.
అవి త్రీ త్రీ ఫైవ్ అలా వస్తాయండి. అవి చూసుకోండి. ఫైవ్ ఫైవ్ అని చెప్తే అది పాలిస్టర్ వస్తుంది, అట్లా కాదు, ఫ్యాబ్రిక్ చూసుకోవాలి.
పాలిస్టర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ రా సిల్క్ ఎప్పుడైనా కూడా కొంచెం మనకి చూస్తే ముతక చీర అంటాం కదా మనం, అలా ఉంటుంది ప్యూర్ రా సిల్క్.
అలా ఉంటుంది. కానీ కట్టే కొద్దీ కూడా మనం తడిపి ఐరన్ చేస్తున్న కొద్దీ బాగుంటుంది.
కట్టే కొద్దీ బాగుంటుంది మ్యామ్. ఒక్కసారి పాలిష్ చేశాక అసలు శారీ లుక్ మారిపోతుంది.
నేను ఇన్ని చీరలు కొన్నానంటే షూటింగ్లు స్టార్ట్ చేయకముందు ఒక చీర తీసుకున్నాను రా సిల్క్, తర్వాత అందరి దగ్గర తొరొట్టి కొన్నాను, నీ దగ్గర కూడా ఒకటి కొన్నాను బ్లాక్.
అవును అవును
ఎన్నిసార్లు కట్టినా అన్ని చీరలోకి బాగా మన్నినవి ఆ చీరలు ఒకటే.
అవును మ్యామ్, పాడుకోవు అస్సలు. ఇవి red Ganga Jamuna border, red and ఈ కలర్ వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది.
చాలా బాగుంది. Ganga Jamuna border, పోచంపల్లి పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ, ఇంకా మాటలు లేవంతే, అంత బాగుంది చీర.
పోచంపల్లి పళ్ళు, బ్లౌజ్ కూడా పోచంపల్లి బార్డర్, చాలా బాగుంటుంది ma'am.
With silk mark. రెడ్లు ఉన్నాయని ఆగుతున్నా కానీ ఫైనల్గా ఇదే తీసేస్తాను.
<laughs>
అంటే ఇంక అమ్మ ఎల్లో వచ్చింది, ఎల్లో కొనుక్కుంటా, మార్చేశాను, మాట మార్చే మార్చేసాను కదా.
Yellow yellow blue ma'am. చూసారు కదా మ్యామ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది.
అసలు ఏమైనా ఉందా చీర, చాలా బాగుంది, బాగున్నాయండి. ఎందుకంటే మీ దగ్గర లేకపోతే మాత్రం డెఫినెట్గా ఇక్కడ కొనుక్కోండి. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ తీసుకొస్తుంది అమ్మాయి, ఎక్కడెక్కడ తెస్తుంది ఎలా తెస్తుంది అనేది కూడా నాకు కూడా సగం తెలుసు కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా మీకు చెప్తున్నాను. ప్లస్ సిల్క్ మార్క్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో అన్ని రంగులు బాగున్నాయి. ఇంకా రెడ్ అయితే మాటలు లేవు, ఇది అంతకంటే బాగుంది. అన్ని రంగులు బాగున్నాయి, అన్ని డిజైన్స్ బాగున్నాయి. రా సిల్క్ ప్యూర్ మీకు ఆరు వేల ఐదు వందలు అండి. ఏ చీరకు ఆ చీరే చాలా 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 బాగున్నాయి. అంటే ఇక ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, సో మీకు అందులో ఏది కావాలన్నా కూడా మీరు మాధురితోటి మాట్లాడుకుని మీకు నచ్చిన మీరు తెప్పించుకోవచ్చు. ఒకవేళ ఇంకా కా అయిపోతే కావాలన్నా కూడా వస్తాయి కదా, వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి మ్యామ్ రా సిల్క్, కాకపోతే డిజైన్స్ చేంజ్ అవుతాయి కానీ వస్తాయి.
అది మీకు కావాలంటే మీకు ఎలాగూ మాధురితోటి మీరు మాట్లాడి చక్కగా తెప్పించుకోవచ్చు. విత్ సిల్క్ మార్క్ శారీస్ అండి. అయితే మాకు అంతొద్దు, కొంచెం ఫ్యాన్సీలాగా రా సిల్క్ కావాలనుకునే వాళ్ళకు కూడా చూపిస్తున్నాము. ఇవి కూడా చాలా బాగున్నాయండి, కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుందమ్మా.
ఫ్యాబ్రిక్లో మీకు ప్రాబ్లం ఉండదు మ్యామ్. పైగా ఇది సెమీ రా సిల్క్ క్లాత్ మాత్రమే, వీవింగ్ హ్యాండ్లూమే.
హ్యాండ్లూమ్. ఎంతవరకు ఉంటాయి ఈ శారీస్?
ఇవైతే three thousand ma'am.
Three thousand. Super ఉన్నాయండి. వితౌట్ బార్డర్, సిల్వర్ మోటివ్స్, పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి చక్కగా పళ్ళు.
ఇలా
ఇదైతే మామూలుగా లేదండి చీర.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మ్యామ్.
ఇక నేను తీసేసుకుంటే మీరు కొడతారేమో అని ఆగుతున్నాను తప్ప, లేకపోతే చీర ఆగే ప్రసక్తే లేదు. అంత బాగుంది చీర కదా, చాలా బాగుంది.
అవును మ్యామ్, ఈ కలర్స్ బాగున్నాయి ఇందులో. ఇది త్రీ థౌజండ్ బడ్జెట్ రేంజ్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు.
అవును, త్రీ థౌజండ్లో వస్తుందండి. ఇది కూడా హ్యాండ్లూమ్లోకే వస్తుంది.
హ్యాండ్లూమే మ్యామ్, కాకపోతే ఫ్యాబ్రిక్ సెమీ.
అవును, ఇది గ్రే, కానీ కలర్ కాంబినేషన్స్ అన్నీ మనకి ప్యూర్కి ఇస్తారు చూసావా, అలా ఇచ్చారు,
ఇది గ్రే అండ్ బ్లూ, ఇది సేమ్ త్రీ థౌజండ్ ma'am. చాలా బాగుంది. అలాగే ఉంది మ్యామ్ ఇది. ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చినప్పటికి అందంగా ఉంటుంది గ్రేకి, చాలా బాగుంటుంది కలర్.
అందం వస్తుంది. చాలా బాగుందండి శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అన్నీ ఆల్ అన్నీ ఉంటాయి మొత్తం తన దగ్గర, మీకు తెలిసిందే కదా.
అన్ని
ప్రత్యేకించి హ్యాండ్లూమ్ శారీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది.
మంచి బ్లూకి ఆరెంజ్ ఇచ్చారు మ్యామ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది.
బ్యూటిఫుల్ శారీ అండి. ఆరెంజ్ కలర్ బార్డర్ తోటి చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ కూడా ఏంటంటే మీకు సెమీ అయితే త్రీ థౌజండ్కి వస్తాయండి, ప్యూర్ అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
సిక్స్
అలాగే ఫస్ట్ మనం చూసిన శారీస్ అని కూడా తను ఎప్పటిక అవును సిల్క్ కోటాలో కూడా మీకు త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ ఆ రెండు ధరల్లో ఉన్నాయి.
కోట సిల్క్ కోటా సేమ్ ఎయిట్.
వీటిలో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మాధురి పంపించి శారీ మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేద్దామన్నా కూడా మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అంటే కంఫర్టబుల్గానే రావచ్చు మ్యామ్. అంటే మనకి కమ్యూనికేషన్ కూడా ఇక్కడ దగ్గర రోడ్ పక్కనే కాబట్టి రావడం కూడా తేలికే గూగుల్ మ్యాప్స్లో.
అవునవునవును, తేలిక. సో వాళ్ళ ఓన్ ఫ్లాటే కాబట్టి ఇంకెవరు అబ్జెక్షన్ కూడా పెట్టరు.
అంతే.
అద్దెకు అద్దెకుంటే రావడానికి వీలు లేదు ఇలా అంటూ ఉంటారు కాబట్టి ఓన్ ఫ్లాటే కాబట్టి ఈ ఇబ్బందులు కూడా ఉండవండి. బాగున్నాయి. లెనిన్స్ దగ్గర నుంచి మొదలు పెడితే జామ్దానీలు అన్నీ బాగుంటాయి. అంటే హ్యాండ్లూమ్ శారీస్ మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేసుకుంటే చక్కగా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అవి కూడా వేరే వేరే స్టేట్స్ అండి, మనవే కాకుండా అన్ని స్టేట్స్వి తెప్పిస్తూ ఉంటుంది. ఒకవేళ ఇంకేమైనా మీకు కావాలన్నా, సేల్ నిమిత్తం కావాలన్నా అని చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు శాంతిపూర్ వెళ్ళారు కదా మాకు నెంబర్లు ఇవ్వండి అని. నేను నెంబర్లు ఏం తీసుకోలేదండి, ఎందుకంటే ఈఎంఐ ద్వారా వెళ్ళాను. రెండోది వీళ్ళు వాళ్ళంతా పర్చేజ్. ఇంకొకటి ఏంటంటే ఒక చీరకి రెండు చీరలకి వాళ్ళు స్పందించరు కూడా. తక్కువలో తక్కువ వంద కొంటేనే మన మొహం చూస్తారు వాళ్ళు. సో మీరు అంత దూరం శ్రమపడి చాలా కష్టంతో ఆ ఎండల్లో పడి వెళ్ళాలి. మీకు ఒకవేళ కావాలనుకున్నా కూడా అటువంటి వారు ఏమైనా హ్యాండ్లూమ్స్ కావాలనుకున్నా కూడా మీరు మాధురి హెల్ప్ తీసుకోవచ్చు. నేను మాధురి నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను కాబట్టి మీరు మాధురితో మాట్లాడి చక్కగా మీకు కావాల్సినవన్నీ కూడా తెప్పించుకోవచ్చు. Thank you so much అండి.
భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.